నమస్తే, welcome to today news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ టీ మండల కేంద్రంలోని పారిశుద్ధ కార్మికుల వారి సమస్యను అడిగి తెలుసుకోగా పారిశుద్ధ కార్మికులు ఎంతో బాధతో 8 నెలల నుండి వేతనాలు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులను అయ్యా మాకు వేతనాలు చెల్లించండి అంటే ఈ బిల్లు రాలేదు, ఆ బిల్లు రాలేదు అని నిర్లక్ష్యం సమాధానం ఇస్తున్నారు. పారిశుద్ధ కార్మికులు లేకుంటే ఊరు వాడ మురికి కంపుతో ఉంటుంది. వారి ఆవేదన పట్టించుకునే నాదుడే లేకపోయిండు. వారి కుటుంబ పోషణ కూడా గడవడం కష్టంగా ఉందని, ఏ అధికారి కూడా స్పందించడం లేదని వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. పారిశుద్ధ కార్మికులకు బాధను గోసను గుర్తించి వారికి వేతనాలు సకాలంలో చెల్లించాలని, వారికి ప్రభుత్వ సహాయం కావాలని కోరుతున్నారు.
ఇప్పుడు కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ మండల కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు గత 7 నెలల నుండి 8 నెలల నుండి రాలేవని చెప్పేసి
8 8 9 పడ్డాయి.
మనకు తెలిసిన విషయమే. ఆ విషయం పైన మన పారిశుద్ధ్య కార్మికులను వాళ్ళ వేతనాలు రాకపోవడం వలన వాళ్ళకున్న సమస్యలు ఏంటిది, వాళ్ళకు వేతనాలు ఎందుకు రాలేకపోతున్నాయి, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందామని మనం ఇప్పుడు ఈ సిర్పూర్ మండల కేంద్రంకి వచ్చినాము. ఈ వాళ్ళ మాటల్లోనే ఒకసారి తెలుసుకుందాం. అమ్మా, ఇప్పుడు మీరు ఇక్కడ ఏం పని చేస్తారు?
మేము అయ్యా రోడ్లు ఉడతాం, గల్లీలు ఉడతాం, నారీలు ఉడతాం, గడ్డి ఎక్కుతాము, కుమ్మర కొడతాము, అదొక్క పని ఇది లేని చేస్తాం, అన్ని పనులు మేమే చేస్తాం.
మీకు ఇప్పుడు వేతనాలు వస్తలేవని చెప్పేసి మాకు తెలియడం వలన మేము ఇక్కడికి వచ్చినాము. మీకు వేతనాలు రాకపోవడం వల్ల మీకు ఉన్న ఇబ్బందులు ఏంటి ఒకసారి మీకు చెప్పగలుగుతారా?
అయ్యా మాకు 9 నెలలు నడుస్తున్నాయి, జీతాలు లేవు. ఏం తినుకుంటా పని చేసుకుండు అని మేము ఒకటి అడుగుతున్నాం అయ్యా. మాకు నెలకో 2 నెలలకో 3 నెలలకో జీతం వచ్చేటట్టు ఉంటుంది. డ్యూటీ చేస్తాము, లేదు అని అంటే ఇంట్లో పెట్టమంటే ఇంట్లో పెడతాం. ఇక ఉన్న పరిస్థితి అయితే కానీ పిల్లలను ఏమని సాదుకుంటాం అయ్యా? మాకు 9 నెలలు 8 నెలలు జీతాలు రాకుంటే ఎట్లా బతుకుతాం?
ఆ.
ఇక అంతవరకు అయితే ఇట్లా ఉన్నది. అది అరొక్క పని అయితే చేస్తున్నాము, కానీ కాకపోతే మాకైతే జీతాలు అని ఇస్తలేదు.
మీకు ఇప్పుడు ఎన్ని నెలల నుండి మీకు జీతం రాలేదు?
8 నెలలు రెండుసార్లు 9వ నెల మాకు నవంబర్ నెల నుంచి జీతం రావాలి.
నవంబర్ నెల నుండి. ఓకే అమ్మా, ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి జీతాలు రాకపోతే మీ అధికారులు ఏమంటున్నారు?
మా అధికారులు ఏమంటారు, అమ్మ జమ చేస్తున్నాం, వసూలు చేస్తున్నాం, ఆడ లక్ష వచ్చేది ఉన్నది, ఈడ లక్ష వచ్చేది ఉన్నది, ఒక 2 రోజులు ఆగు ఇస్తాము ఇస్తాము అని అయ్యా 9 నెలలు నడుస్తాను. ఇంక ఇది వరకు అయితే ఇస్తలేదు.
ఇప్పుడు మీ అధికారులు అసలు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు.
మామూలని లోకమే పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు సార్ మమ్మల్ని. అధికారులు పట్టించుకోరు, ఊరోళ్ళు పట్టించుకోరు, లీడర్లు పట్టించుకోరు, ఆఫీసర్లు ఇంకా పట్టించుకోరు. మాకు ఇష్టమైన పని చేస్తే చెయ్యాలి, లేకుంటే లేదు, ఆ ఛార్జీలు లేకుండా అయ్యాలి. ఇది అంతవరకు అయితే ఉన్నది అయ్యా.
అన్నా, మీ పేరు?
మీకున్న సమస్య ఏంటన్నా?
సమస్య ఏంటంటే ఆసిఫాబాద్ కొమరం జిల్లా తిరుపతి గ్రామ పంచాయతీ చెందిన సమాధి 9 నెలలు అవుతుంది జీతాలు లేక మేము పొట్ట తిరుపతి పిల్లల బాధకు మేము ఆత్మహత్య చేసుకోమంటారా, మాకు జీతాలు ఇవ్వమంటారా చెప్పండి. మేము మా పరిస్థితి బాగలేక మేము పరిశాన్ ఉంటాం. ఇప్పుడు మమ్మల్ని అడిగే దిక్కు లేదు, మా పట్టించిన అధికారులు ఇంకా లేదు. మరి మేము కూడా చెప్పి సమస్య చెప్పుకోవాలని చెప్పేసి నేను పెద్దవాళ్ళకి నేను పోలీసు తెలుసుకున్నాను సార్. ఎమ్మెల్యే దగ్గరికి పోయాను మేము. సార్ మా కష్టాలు సుఖాలు ఎవరు మమ్మల్ని అర్థించలేదు. ఇబ్బంది
స్థానిక ఎమ్మెల్యే ఏమన్నారు?
మాట్లాడితే తెల్లారి ఒకరు నెలకు ఒకరు నెలకు జీతం ఇచ్చిన ఒక నెల ఆ భయాన్ని భయపడి. కానీ ఇప్పుడైతే మమ్మల్ని అయినా కేర్ చేస్తలేడు, పట్టించుకున్న అర్థం లేదు. ఆఫీస్కి పోతే గట్టి గట్టి ఇంటికి పోయి పనుకో ఉంటాం. మరి ఇక్కడ ఏం చేస్తాను, మా పిల్లలు ఇంట్లో అన్నం లేదు, తింటాను తిని లేదు. మరి ఎవరు చెప్పుకోండి సార్, మా బాధ పరిస్థితి కావాలి, మీరు చెప్పాలా లేదా చెప్పాలి. లేదు ఎక్కడ మీకు కష్టం చేస్తున్నారు. మా పని చేస్తారు కానీ పని మరి ఏం చేయాలి? పిల్లలు నాకు ఇంట్లో తగ్గుతుంది, పిల్లలు మా చిన్న అలా ఉంటుంది సార్. మా పరిస్థితి మాది అదే కోరిక సార్, మీద స్పెషల్ మాత్రం ఆ బాధ అర్థం చేసుకో సార్.
అన్న, మీ పేరు?
నాగేష్ వెముర్ల నాగేష్.
మీకున్న సమస్య ఏంటి అన్న?
నాకు ఉన్న సమస్య ఏమున్నదంటే సార్, మేము పనిచేసే కార్మికులు తెల్లారి 5 గంటలకు వస్తాం. అన్ని గల్లీలల్లో, వాడలల్లో, రోడ్లల్లో, బయట వీధులల్లో, నాలుగులల్లో అన్ని శుభ్రంగా చేస్తాం సార్. ప్రతి ఒక్క వాసన వచ్చిన బెడివాడు వచ్చినా మేము చేసలేము. ఎక్కడి నుంచి లావాడితే బెడివాడు వచ్చినా దాన్ని మనం స్నానం చేసుడు, ఆఫీస్ తరం నుంచి పోతాం. ఇట్లా అన్ని పనులు చేసినా సార్ మా కేంద్రంలో మాకు ఎవరు గుర్తించే నాదుడు లేడు. మాకు గుర్తించి జీతాలు వేతనాలు పెంచిద్దామన్న నాదుడు లేడు. అదే కేసీఆర్ ఇచ్చిన 8,500 లాస్ట్ దీంట్లో 1000 15 రూపాయలు 500లనే చేస్తాను. ఆ జీతమైనా సార్ ఇప్పటి వరకు 9 నెలలు అవుతాను సార్, దాన్ని లేదు. ఆఫీసర్లను అడుగుతాం సార్, మేము అడిగితే ఏమంటారు, వసూలు అయితేనే బాబు, వసూలైన చూద్దాం మేము, ఆడ అట్లయితేనే ఈడ అట్లయితేనే అని చెప్తారు సార్. ఇట్లా గతం నడుపుకుంటా పని చేపించుకుంటూనే పోతాను సార్. పని చేయకుండా మాకే నష్టం ఉన్నది సార్. ఉపాసం చేసినా మాకే బాధ ఉన్నది. ఇళ్ళలో పోతే సార్ పిల్లల ఫీజులు కడతాను కూడా మాకు ఉంటేనే సార్ పళ్ళ. ఒక పూట అన్నం తింటే ఒక పూట ఉపవాసమే ఉండాలి సార్. ఉపవాసం అంటే ఏం లేకుంటేనే. ఏ దుకాణంలో పోయినా సార్ మాకు ఉద్ధరించే నాదుడు లేడు. మా జీతాలను బట్టి మేము లంగలం అవుతాం. వాళ్ళు ఏమంటారు, బాబు మీరు జీతం ఇప్పుడు మునగాలి, ఇష్టం వచ్చినప్పుడు ఇస్తే మాకు వెళ్తుంది ఎట్లా, మాకు కూడా ఇవ్వాలి కదా బయట. అయితే ఎవరు ఆ ఇబ్బందులు పడి ఏం చేయలేక సార్ ఉపవాసం పని చేస్తాం. ఇప్పటికైనా కేంద్రంలో మాకు స్పందించి జీతాలు వచ్చారు సౌకర్యం చూపెడుతూ బతుకుతున్నాం.
ఇప్పుడు ఈయనకి ఏమైందమ్మా?
కాలు చేయి పడిపోయింది.
కాలు చేయి పడిపోయింది. ఇప్పుడు ఈ భర్త ఇప్పుడు 20 సంవత్సరాల నుండి ఇప్పుడు ఇందులో మన ఇది గ్రామ పంచాయతీలో ఒక పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేసిన అన్నారు. మరి దాని ఇప్పుడు ఈ పక్షవాతం వచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
సంవత్సరం అవుతుంది.
దీనికి ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి చేసినా కానీ ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా ఇప్పుడు మీకు కానీ మీ గ్రామ పంచాయతీ కానీ ఏమైనా స్పందించి మీకు ఏమైనా సహాయం లాంటిది ఏమైనా చేసినా?
ఏం చేయలేదు సహాయం. 20 సంవత్సరాల పంట గ్రామ పంచాయతీలో పనిచేస్తాడు. ఈ కాల్చే పడిపోయినా ఎలాంటి ఏం సహాయం చేస్తలేదు గ్రామ పంచాయతీ కానీ ప్రభుత్వం కానీ. మాకు ఇల్లు వెళ్ళడం ఇంకా బాగా చాలా కష్టంగా ఉన్నది. ఆయనకు తిండి పెట్టడం ఇంకా పచ్చం తిండి నాకు ఒకటి అందుకు ఒకటి అందుతలేదు. మాకు ఇల్లు లేదు, జాగా లేదు, ఇది మాది ఇంకా ఇల్లు కాదు.
ఇప్పుడు ఈ ఇల్లు మీదేనా?
మాది కాదు, మా అన్నయ్య వాళ్ళది.
మీ అన్నయ్య. ఎంతమంది అమ్మా మీ పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు. అంటే ఇప్పుడు మీకు ఇల్లు లేదా?
లేదు.
ఇప్పుడు మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే మీరు ఉంటారు.
మొత్తానికి లేదు.
ఓకే అమ్మా. ఇప్పుడు మీరేం పని చేస్తారమ్మా?
గ్రామ పంచాయతీలో చేస్తాను.
గ్రామ పంచాయతీ చేస్తారు. ఇప్పుడు మీకు జీతం రాక ఎన్ని రోజులు అవుతుందమ్మా?
9 నెలలు.
9. మీకున్న సమస్య ఏంటిది?
ఇదే జీతాలు రాక, జాగాలు లేక, ఇల్లు కట్టుకోక, మేము బతకలేక, మాకు ఉంటాందుకు తింటాందుకు తిండి లేదు, ఉంటాందుకు ఇల్లు లేదు, జాగా లేదు, ఏమి లేదు.
ఉండటానికి ఇంకా జీతం లేదు.
ఎవరు పట్టించుకుంటలేరు. చెప్పి దరఖాస్తులు ఇచ్చినా ఎవరు పట్టించుకోలేము. మాది సరే, ఎవరు తీసుకోలే. ఇక అదే సమస్య సార్ మాకు.
ఇప్పుడు మీకు ఇల్లు ఎలా గడుస్తుందమ్మా? మీకు 8 నెలల నుండి జీతం రాకపోతే?
ఇక ఆడ ఈడ అప్పు చేసుకుంటాను సార్. అప్పుల కాడికి పోతే ఎవరు ఇస్తలేరు.
ఒక పూట ఉపవాసం ఉండు సారు, ఒక పూట తినుడు,
ఇక ఒక ఉపవాసం ఉంటాను, ఒక పూట తింటాను. మా పిల్లలు చదువు సోపన్నాయి మమ్మీ ట్రా డబ్బు లేక ఎక్కడ ఎవరు అప్పు ఇస్తలేరు.
జీతం లేక 8 నెలల జీతాలు లేవు, డిగ్రీ అయిపోయింది.
ఇల్లు 8 నెలల జీతాలు లేవు. ఆమె డిగ్రీ ఫైనల్ ఉన్నది. ఇప్పుడు మళ్ళీ చాలా అయితే నా చేతిలో రూపాయి లేదు. ఈ జీతం అంతా నా బిడ్డకి ఇచ్చి చదివియాలి, అంతే సార్.
మీ పేరు?
స్వాతి.
పారిశుద్ధ కార్మికుల ఆవేదన, వాళ్ళకు ఇన్ని రోజుల నుండి వేతనాలు రాకపోతే వాళ్ళకు ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉందని చెప్పేసి వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతుండ్రు. ఇలాంటి మన ప్రభుత్వం ఏదైనా కానీ స్పందించి వీళ్లకు మన పారిశుద్ధ కార్మికులకు వెంటనే వేతనాలు చెల్లించాలని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి మరి ఈ వేతనాలు కంపల్సరీ చెల్లించాలని మా టుడే 18 ఛానల్ ద్వారా కూడా మేము కోరుకుంటున్నాం.